Hi friends, welcome to my channel Indiraanil vlogs. ఈరోజు మనం సాంబార్ చేసుకుందాం. సాంబార్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ముందే నానబెట్టుకోవాలండి. కందిపప్పు, సొరకాయ, వంకాయలు ఒక నాలుగు, టమాటాలు ఒక నాలుగు. పోపుకి ఉల్లిపాయ వేరండి, సాంబార్లోకి వేసే చిన్న చిన్న ఉల్లిపాయలు, కొత్తిమీర, ములక్కాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, సాంబార్ పొడి, నూనె, కారం, ఉప్పు, చింతపండు, పోపుకు కావాల్సిన పోపు దినుసులు, కరివేపాకు. ఇంతేనండి. ఓకేనా, స్టార్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగానే కందిపప్పు నానబెట్టేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్లో మనం సొరకాయ పీల్ చేసుకొని, క్యారెట్ పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని ఇప్పుడు మనం కుక్కర్లో పెట్టేసుకుందాము. ఓకేనా, ఇలా పెట్టేసేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి పైన, అవి ఉడకడం కోసం. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి, కందిపప్పు ఇలాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని రుబ్బేసుకుందాం. ఓకేనా, ఇప్పుడు ఏం చేయాలంటేనండి, చింతపండు ఇందాక చూపించాను కదండి, చింతపండులో కొద్దిగా వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకొని ఆ చింతపండు వాటర్ పోసేసుకోవాలండి. పోసేసుకొని మొత్తం తిప్పుకోవాలండి.
ఇప్పుడు ఎంత వాటర్ కావాలో దాన్ని బట్టి ముందు ఒకసారి
దీంట్లో ఈ వాటర్ ఎంత ఉందో చూసుకొని ఇంకా మనకి ఎంత కావాలో చూసుకొని దాంట్లో కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ పోసేసుకోవాలి. చింతపండు పో వాటర్ పోసేసిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ పోసుకుంటున్నామండి. వాటర్ పోసేసిన తర్వాత ఇప్పుడు మనం సాంబార్ పొడి చెప్పుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ సాంబార్ పొడి ఇప్పుడు వేసేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి. అన్ని కూరగాయలు, బెండకాయలు, దొండకాయలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇంట్లో లేవని వేసుకోలేదు. ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుందామండి. సాంబార్ పొడి వేసేసుకొని తిప్పేసుకోవాలి. మొత్తం కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్.
మరగనివ్వాలి.
మరగనివ్వాలి, ఎందుకంటే చింతపండు వాటర్ వేసాం కదా, అందుకోసమని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ మరిగేదాకా ఉంచుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు దీంట్లోకి ఇంగువ కూడా వేసుకుందామండి, ఎందుకంటే కందిపప్పు కదా, కొద్దిగా గ్యాస్ వస్తుందేమో అని ఇంగువ కూడా వేసుకుందాము. వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందామండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇలా తెరులుతున్నప్పుడు కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీరతో పాటు ఇది మరుగుతూ ఉంటుంది, అందుకని కొత్తిమీర వేసుకుందాము. ఫైనల్ కంక్లూజన్ తర్వాత చూద్దామే, ఓకేనా అండి? సాంబార్ రెడీ అండి. టేస్టీ టేస్టీ సాంబారు చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, దేంట్లోకైనా బాగుంటుందండి. సాంబార్ పొడి ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇదే ఫైనల్ కంక్లూజన్. ఈరోజు మనం ఇడ్లీలో వేసుకుని టేస్ట్ చూద్దాం, ఓకేనా? సాంబార్ ఇడ్లీ, ఇందాక సాంబార్ అయిపోయింది కదండి, ఇడ్లీలోకి సాంబార్ వేసుకుని చూసాం చూడండి. It's very very tasty friends. మీరు అందరూ ప్రయత్నం చేయండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.